హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మే నెల జీతాలు, పెన్షన్ బిల్లుల పూర్తి తాజా అప్డేట్ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మే నెల బిల్లులు డీడీఓ గారు అప్లోడ్ చేసే ముందు ఖచ్చితంగా కొన్ని విషయాలు అయితే గుర్తుంచుకోవాలండి. ముఖ్యంగా ప్రాన్ నెంబర్ లేకుండా ఎన్పిఎస్ అంటే సిపిఎస్ డిడక్షన్ కనుక చేస్తూ ఉన్నటువంటి ట్రెజరీ అధికారులకి సోకాజ్ నోటీసులు అయితే వస్తున్నాయి, ఒకసారి గమనించగలరు. అదేవిధంగా బిల్లులన్నీ కూడా 25వ తేదీ లోపలనే సబ్మిట్ చేయాలండి. లేకపోతే తర్వాత మే నెలకు సంబంధించి బిల్లులు అప్లోడ్ చేసుకోవడానికి అయితే ఉండదు. అదేవిధంగా ఆ యొక్క సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. డీడీఓలందరూ కూడా బిల్లులన్నీ జాగ్రత్తగా అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకసారి ఎస్టీఓను కూడా సంప్రదించి మన యొక్క బిల్లులన్నీ కూడా అప్రూవ్ చేశారా లేదా అన్నది అయితే ఒకసారి కనుక్కున్నట్లయితే ఖచ్చితంగా మనకి 1-2 తారీఖులోనే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా బిల్లులకి సంబంధించి అంటే మే నెల బిల్లులకి సంబంధించి ఎస్టీఓ గారు ముందుగా అప్రూవల్ చేసినట్లయితే వారి బిల్లులు మాత్రమే ముందుగా జమ అవుతూ వస్తున్నాయి. కాబట్టి ఈసారి 1-2 తేదీల్లోనే ఎక్కువ శాతం జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. పే స్లిప్లు అయితే ఇంకా ఎవరికి కూడా అందుబాటులోకి అయితే రాలేదు. ఉద్యోగులకి కానీ పెన్షనర్లకు కానీ ఇంకా బిల్లులు అయితే సబ్మిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా 25వ తేదీ లోపలనే బిల్లులు అయితే అన్నీ కూడా పూర్తి స్థాయిలో సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.